నెల్లూరులో జెట్టి శేషారెడ్డి భవనంలో అఖిలపక్ష పార్టీలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వెలుగొండ ప్రాజెక్టుకు నిధులు కేటాయించి వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపినారు ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రాజెక్టుకు నిధులు కేటాయించకుండా ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నారని దీంతో ఈ ప్రాజెక్ట్ కింద లక్షల ఎకరాలు సాగుకు ఇబ్బందులు వస్తున్నాయని వెల గ్రామాల ప్రజలకు తాగునీరు లేక ఇబ్బందులు పడుతున్నారని ప్రజా ప్రయోజనార్థం వెంటనే పెద్ద స్థాయిలో నిధులు కేటాయించి తాగు సాగునీరు ఉపయోగపడే ఈ పెద్ద స్థాయిలో నిధులు కేటాయించి పూర్తి చేయాలని కోరారు ఆయన ప్రతిపాదన అసెంబ్లీలో చర్చించడం జరిగింది వెలుగొండ ప్రాజెక్టు నిర్మాణం జరిగితే అటు ప్రకాశం జిల్లా కానీ కడప నెల్లూరు జిల్లాలకి సాగునీరు తాగునీరు అందొద్దని ఆ రోజు చర్చ జరిపారు దానికి ఒక కంపెనీ ఇస్తే ఆ రోజు తొమ్మిది వేల ఎనభై ఆరులో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తొమ్మిది వేల ఆరు ఆరు వందల కోట్లు ఖర్చు ఆ రోజు నిర్ణయించారు కానీ ఇది జాప్యం జరిగింది కొంత జరిగినాకే ఈరోజు కూడా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ ఉంటేనే ఈరోజు ఇది పూర్తయ్యేయడానికి అవకాశం ఉంది ఇది మన జిల్లాకు వచ్చే లోపల ఉదయగిరి దొత్తలూరు ఇంజమూరు ఈ ప్రాంతాల్లో సుమారు ఒక నలభై ఐదు వేల ఎకరాలు సాగులోకి వచ్చేదానికి ఉంది అందువల్ల దీన్ని ఈ ఈరోజు ఉదయగిరి ఆ ప్రాంతాన్ని మనం చూసుకుంటే ఎక్కువ మంది వలసలు పోతూ వ్యవసాయం అభివృద్ధి కాక మన జిల్లాకు వచ్చే వెనకబడిన ప్రాంతంగా ఉండేటువంటి ఆ ప్రాంతం అభివృద్ధి కావాలంటే వెలుగొండ ప్రాజెక్టు పూర్తి అయితేనే నెల్లూరు జిల్లాకు కానీ ప్రకాశం కానీ చిత్తూరు కడప జిల్లాలకి ఈ నీరు సమృద్ధిగా ఉంటుంది అందువల్ల ఇది పూర్తి చేయాలంటే అనేక సందర్భాల్లో ఈ బడ్జెట్లో వెంటనే కేటాయించి నిధులు కేటాయించి వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసేదానికి ఈ ప్రభుత్వం వెంటనే సత్వరం రేపు బడ్జెట్లో కేటాయించాలి ఇరవై ఎనిమిదో తేదీ జరిగేటువంటి బడ్జెట్లో అందువల్ల ఈ బడ్జెట్లో కేటాయిస్తేనే మన జిల్లా అభివృద్ధికి నోచుకుంటుంది అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అందువల్ల ఎలాంటి చేయకుండా ఉంటే రాబో కాలంలో ఉద్యమాలు నిర్వహిస్తాం అనేక సందర్భాలుగా ఇప్పటికే వామపక్ష పార్టీలు అట్లాగనే డాక్టర్ శ్యాంప్రసాద్ గారు కానీ వీళ్ళందరూ కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించి ఉన్నారు రాఘోల్ గారు కానీ అట్లాగనే సిపిఐ ఆల్ ఇండియా కార్యదర్శి రామకృష్ణ కానీ ఇలాంటి వాళ్ళందరూ కూడా పాల్గొని దీని మీద ఈ రోజు కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి అందువల్ల దీన్ని పూర్తి లక్షణమే పూర్తి చేయాలని పక్షంలో దశల వారీగా పోరాటం జరుగుతుంది అందువల్ల ప్రభుత్వం వెంటనే నిధులు కేటాయించాలని సందర్భంగా తెలియజేస్తాం సోదర్లరా మెత్త ప్రాంత నెల్లూరు జిల్లా ప్రకాశం జిల్లా కడప జిల్లా మెత్త ప్రాంతాలు అయినటువంటి వాటికి సంబంధించి కమ్యూనిస్టులు రైతు సంఘాల పోరాటాల ఫలితంగా పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టును ప్రభుత్వం వాళ్ళు ప్రాజెక్టు చేపట్టడం జరిగింది ప్రాజెక్టు చేపట్టి సుమారు నలభై రెండు నలభై మూడు సంవత్సరాలు అయిన నేటి వరకు కూడా పూర్తి కాలేదు పూర్తి వలన ప్రజల మీద భారం పడడం తప్ప మరో అంశం లేదు ఈ పరిస్థితుల్లో మళ్ళా కూడా ప్రజా సంఘాలు రైతు సంఘాలు అలాగే కమ్యూనిస్ట్ పార్టీలు ఈ పూల సభయ్య వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయడానికి కావలసినటువంటి నిధులను కేటాయించాలనే ఉద్దేశంతో అన్ని మండలాల్లోనూ జిల్లాల్లోనూ పోరాటాలు చేసే అవసరమైతే రాష్ట్ర శాసనసభను ముట్టడించడానికి కూడా కార్యక్రమాలు రూపొందించుకోవాల్సిన పరిస్థితులు కల్పించారు కాబట్టి తప్పనిసరి పరిస్థితిలో నెల్లూరు జిల్లాకి సంబంధించిన భాగంలో కొండాపురం నుంచి పైన సీతారాంపురం వరకు అలాగే ఆత్మకు నియోజవర్గంలో మరిపాడు లాంటి కొన్ని ప్రాంతాలకు అలాగే కడప ప్రాంతాలకు సీత వెలుగు ప్రాజెక్టు యొక్క ప్రాధాన్యత ఉంది అయితే ప్రతిసారి ఏదో ఒక సందర్భంలో వచ్చి ఒక రాయి వేయడమో లేకపోతే వేయడము ఒక వంద కోట్లు రెండు వందల కోట్లు కేటాయిస్తున్నాడు కాకుండా నిర్దిష్టంగా ఈ ప్రణాళిక ఎంత అవుతుంది దీనికి ఈ లోపం పూర్తి చేస్తానని చెప్తుని ఆ ప్రణాళిక సంబంధించిన ప్రణాళిక మేరకు ఆర్థిక వనరులు కల్పించి ప్రాజెక్టును పూర్తి చేయాలని ఆ ఉద్దేశంతో ఈనాడు ఈ రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది ఈ సమావేశం అనంతరం కూడా అన్ని మండల స్థాయిలో కూడా తీసుకెళ్లి దీన్ని ఉధృతం చేయడానికి ఉద్యుత్తుల నేను నా పేరు డాక్టర్ మాదవటాఖ సార్ ఈ ప్రాంతానికి జరుగుతున్న అన్యాయాన్ని సరిగించడం కోసం ఈ సాగునీరు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయింది నగ ప్రాంతాలకి ఇప్పటికి కూడా కనీసం సాగునీరు సాగునీరు అనేది లేక వలస నుండి ఏనార్లుగా మారుతుందనే పరిస్థితి కాబట్టి నలభై సంవత్సరాల క్రితం నుండి ప్రాజెక్టులో ఈ సాగునీటి బడ్జెట్ కేటాయింపులు లేవు అది ఆరపరగా ఉన్నాయి ప్రధానంగా ఈ జిల్లాలో తీసుకుంటే వెల్లిగొండ ప్రాజెక్టు ఎనభై నాలుగు వేల ఎకరాలకు నీళ్ళు ఇస్తుంది అదేవిధంగా సంవత్సరాల హై లెవెల్ కినాల్ ద్వారా తొంభై వేల ఎకరాలకి నీళ్లు మారుతుంది మధ్య మొత్తం లక్ష డెబ్బై వేల ఎకరాలకి తీరిచ్చే అవకాశం మన చేతుల్లో ఉన్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వాలు ఈ ప్రాంతాల పట్ల నిర్లక్ష్యం వైఖరి మీరు అవలంబిస్తాను చెప్పకుండా ఉండకుండా ఉండలేము పంతొమ్మిది వందల శంకుస్థాపన పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఈ వెలుగొండ ప్రాజెక్టు శంకుస్థాపన చేశాడు నేనే ప్రాజెక్టు పూర్తి చేశా నేనే ప్రాజెక్టు ప్రారంభించా నేనే ప్రాజెక్టు పూర్తి చేస్తాను అని ఆయన ఇప్పుడు కూడా చెప్తున్నాడు అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో శంకుస్థాపన చేసినాక రెండు వేల నాలుగు వరకు ఒక రూపాయి కూడా బడ్జెట్ గట్రా ఇప్పుడు విధిలింపు లేదు అంటే ఈ ప్రజల పట్ల పాలకుల యొక్క దృష్టి మనం అర్థం చేసుకోవాల్సి ఉంది అదే రకంగా ప్రాజెక్టు పూర్తి కాకుండానే నేను జాతి కేసాను అని చెప్పి ప్రాజెక్టు రిబ్బన్ కట్ చేసిన ముఖ్యమంత్రి కాబట్టి ఈ ముఖ్యమంత్రి తీరు చూస్తే ఇంకో ఇరవై సంవత్సరాలు అయినా దీనికి పూర్తి చేయరు దీని ఇట్లే ప్రభుత్వం మాటలు ప్రభులు చెప్పి ఆ నీళ్లు అందిస్తాం ఈ నీళ్లు అందిస్తున్నాం అంత చేస్తున్నాం ఇంత చేస్తాం పేపర్ ప్రకటనలు తప్ప ప్రజలు మొదలు పెట్టే రీతిలో ఉన్నాయి అందువల్ల ఏంటంటే ఎంత డల్లగా ఉంటే శబ్దం వస్తూ ఎక్కువగా ఉంటుందంట ధోలి అంటే డొల్లగా ఉంటే ఆ శబ్దం వస్తూ ఎక్కువగా ఉంటుంది ఈ ప్రభుత్వాలు పని చేసే పద్ధతి అంతకంటే ఘోరంగా ఉంది అంతకుముందు స్థానిక దాన్ని ప్రభుత్వాలు మనకి ఈ రకంగా చెప్తున్నాయి ప్రతి సంవత్సరం నదిలో కొంత టీఎంసీలు సముద్రం కలిసిపోతుంది కృష్ణా నదిలో వెయ్యి డిఎంసిలు సముద్రం కలిసి నిజంగా మునిగిపోయిన సన్ని తెలుసు అంటే గోదావరి నదిలో నాలుగు వేల టీఎంసీలు నీళ్ళు పాలైతున్నాయి ఐదు వేల కొండ టీఎంసీ సముద్రానికి నీళ్లు సముద్రంలో కలుస్తా ఉంటే వెనుకబడిన ప్రాంతానికి ప్రాథమిక హక్కులైన జీవించే హక్కు ఆర్టికల్ ట్వంటీ వన్ కింద జీవించే హక్కు కనీసం సాగునీరు తాగునీరు పరిశ్రమలు రావడానికి అవసరమైన నీరు లేకుండా ఏ ప్రాంతం అభివృద్ధి చెందింది కాబట్టి ఈ ప్రాంతాల్లో మోసం చేద్దని అంత మోసపడితే చర్చపడ్డ వాళ్ళు అర్ధపడ్డ వాళ్ళు ఎంతో కాలం ఇలానే కొనసాగుతుంది అని అనుకుంటే దాని ఫలితం మన తెలుగు రాష్ట్రం మద్రాసు నుంచి విడిపోయి ఏర్పడటం అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాలు మళ్ళా రెండు రాష్ట్రాలుగా విడిపోవడం మేము చూసుకునే ఉన్నాం కాబట్టి ఇక్కడ మేధావులందరూ కూడి వాళ్ళు ఒక ఆలోచనలు చేసి ఇది ప్రజల దృష్టికి తీసుకుపోవాలా దీంట్లో అందరూ బాధ్యులే అనే విషయాన్ని గుర్తిరిగి ప్రభుత్వానికి ఇది ఒక హెచ్చరిక నువ్వు లక్ష కోట్ల బడ్జెట్ అమరావతిలో ప్రవర్తిస్తున్నావు లక్ష కోట్లు ఐదు సంవత్సరాలకి ఐదు లక్షల కోట్లు ఇచ్చినప్పుడు కనీసం పాయింట్ వన్ పర్సెంట్ మాకు ఐదు వేలు కోట్లు ఇవ్వలేవా ఐదు వేల కోట్ల వెనుగొండ ప్రాజెక్టు కదా నలభై సంవత్సరాలకి ఇక నలభై సంవత్సరాలు పడుతుందా ఇంకా ఎంతకాలం మా పూర్వీకుల తరాలు మా తరాలు అన్నీ అయిపోయినాయి మా భవిష్యత్ తరాలు మా మనవాళ్ళు మా పిల్లలు కూడా ఇస్తేనే ఈ అమరావతి పట్టణాలకి కూలీలుగా బోటలు పొందడానికి మీ లెట్రిన్ కడగడానికి మీ బాత్రూములో కుక్క చేయడానికి లాజీల్లో మేము మీకు కూలి కూలీ సరుకుగా మాత్రమే మీకు ఉపయోగపడాలనేది ప్రశ్నిస్తూ ప్రభుత్వానికి మరొకసారి ఈ టైం గా ఉండే ఏ కాలంలో ఎంత నిర్దిష్టంగా ఒక స్నేహపత్రం తెలుగు ప్రాజెక్టు మీద ఆదాయం చేశాడు అనే విషయాన్ని ప్రకటించి ఎప్పుడు కంప్లీట్ చేస్తాడు శోమసేన హై లెవెల్కి ఆరవ రామనారా గారు ఉన్నారు ఈ జిల్లా శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు ఉన్నారు ఇంతమంది సభ్యులు ఉన్నారు ఇంతమంది మంత్రులు ఉన్నారు ఇంతమంది నాయకులు ఉన్నారు అయినప్పటికీ కూడా ఇట్లా జరగడం దురదృష్టకరం ఇది వాళ్ళ దృష్టికి కొనిపిస్తూ వీళ్ళు ప్రజాప్రతినిధులు అయితే ఈ ప్రభుత్వాలు ఎంతో చరిత్రలో మన వాళ్ళు స్వాతంత్రం బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడానికి సంపాదించుకున్న స్వాతంత్రాలు ఒక ఫలాలు మన ప్రజలకు ఈ రకంగా ఉండటానికైనా ఈ స్వాతంత్రం వచ్చింది అనే విషయాన్ని మళ్ళా చరిత్ర గుర్తు చేస్తూ ఈ విధంగా ప్రజలను ప్రజలందరినీ చైకన్ ప్రతి గ్రామంలో కూడా నెలకి రావడం కోసం ఈ రాష్ట్ర రాష్ట్రంలోను మరియు నెల్లూరులో ఈరోజు రేపు కడపలోను మరుసటి రోజు ప్రకాశం జిల్లాలోను కూడా అఖిలపక్ష సమావేశాలు జిల్లా స్థాయిలో జరిపి ఎమ్మెల్యేకునే సమిష్టిగా అన్ని రాజకీయ పార్టీలు అందులో సిపిఎం సిపిఐ డిఎస్పీ ఎస్పీ కాంగ్రెస్ అన్ని రాజకీయ పార్టీలు కూడా పాల్గొన్నాయనే విషయాన్ని గుర్తు చేస్తూ ఈ ప్రాజెక్టు పూర్తి చేయడం కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాల్సిందిగా పాత్రమిక కృషి కీలకమైంది కాబట్టి మీరు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మేము చేసే ఈ కార్యక్రమాన్ని సహకరించమని కోరుతున్నాం